హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసినట్టుగానే రీనాల్డ్ డస్టర్ అనేది మళ్ళీ కంబ్యాక్ అయింది. కంబ్యాక్ అయిన రీనాల్డ్ డస్టర్లో చాలా ఫీచర్లు అనేవి ఉన్నాయి. ఈరోజు మనం ఈ ఫీచర్ల గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతం మనం ఈ కారు యొక్క అన్ని స్పెసిఫికేషన్స్ గురించి తెలుసుకుందాం. ఇంజిన్ అనేవి ప్రస్తుతం ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా ఎక్కడా మెన్షన్ చేయలేదు. సో ఇంజిన్ గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇలాంటి కొత్త కొత్త కార్లు లేదా బైక్లు వీడియోస్ అప్డేట్స్ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. అలాగే మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ అనేది కొట్టడం లేదు, ప్లీజ్ ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. డైమెన్షన్స్ విషయానికి వస్తే కార్ అనేది ఎలాంటి మార్పు లేదు. కానీ కొత్త రీనాల్డ్ డస్టర్కి పాత రీనాల్డ్ డస్టర్కి జస్ట్ ఒక ట్వంటీ ఎంఎం లేదా థర్టీ ఎంఎం చిన్న మాత్రమే చిన్న తేడా ఉంది. సో డైమెన్షనల్ పరంగా ఎలాంటి తేడా అనేది లేదు. గ్రౌండ్ క్లియరెన్స్ విషయానికి వస్తే టూ హండ్రెడ్ టెన్ ఎంఎం అనేది ఉంది. బూట్ స్పేస్ చూసుకున్నట్లయితే నాలుగు వందల డెబ్బై ఐదు లీటర్లు ఉంది. మనం మాట్లాడుకుంటున్న ఫీచర్ చూసుకున్నట్లయితే పవర్ స్టీరింగ్ ఉంది, పవర్ విండోస్ ఉన్నాయి, ఎయిర్ కండిషనర్ మరియు హీటర్ కూడా ఉంది. డ్రైవర్ సీట్ అనేది అడ్జస్టబుల్గా చేసుకోవచ్చు. ఫ్రంట్ అండ్ రేర్ ఏమైనా చిన్న చిన్న డివైజెస్ ఛార్జింగ్ చేసుకోవడానికి power outlet, U S B charging ports కూడా ఉన్నాయి. కొత్తగా తెచ్చిన రీనాల్డ్ డస్టర్లో యాడ్ చేసిన ఫీచర్ వచ్చేసి క్రూజ్ కంట్రోల్. ఒకవేళ మీకు బూట్ స్పేస్ అనేది సరిపోకపోతే మీరు సెకండ్ రోని సిక్స్టీ ఫార్టీ రేషియోలో ఫోల్డ్ చేసుకోవచ్చు. మీకు డ్రైవర్ సైడ్కి కీలెస్ ఎంట్రీ కూడా ఉంది. డ్రైవర్కి ఫెసిలిటీగా ఉండటానికి ఆర్మ్ రెస్ట్ కూడా ఉంది. స్టీరింగ్ అనేది మనకి లెదర్ ర్యాప్డ్ స్టీరింగ్తో వస్తుంది. డాష్ బోర్డ్లో చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంది విత్ గ్లోబ్. డ్రైవర్ డిస్ప్లే వచ్చేసి డిజిటల్ డ్రైవర్ డిస్ప్లేగా తెచ్చారు. అది కూడా సెవెన్ ఇంచెస్ స్క్రీన్. ఈ స్క్రీన్లో మనం car top speed, average mileage, fuel consumption, G P S mapping ఇలాంటివి ఎన్నో ఫీచర్స్ అనేవి చూడవచ్చు. ఎక్స్టీరియర్ ఫీచర్ చూసుకున్నట్లయితే కొత్తగా rain sensing wipers, integrated antenna, front lights అనేవి ఎల్ఈడితో వస్తున్నాయి. విత్ ఫాగ్ లైట్స్ కూడా ఉన్నాయి. టైర్ సెక్షన్ చూసుకున్నట్లయితే ఇవి ఎయిటీన్ ఇంచెస్ టైర్స్తో వస్తుంది. With front side disc brake and back side drum బ్రేక్తో వస్తుంది. ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ విషయానికి వస్తే టెన్ ఇంచెస్ టచ్ స్క్రీన్తో వస్తుంది. ఈ టచ్ స్క్రీన్ చూడడానికి చాలా ఫీచర్స్తో వస్తున్నట్లుంది. మరి కారులో కూర్చుంటే మోర్ అట్రాక్షన్ అనేది చేస్తుంది. విత్ సిక్స్ స్పీకర్ సౌండ్ సిస్టమ్తో వస్తుంది. సేఫ్టీ విషయం చూసుకున్నట్లయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అనేవి ఉన్నాయి. పాత దానితో పోలిస్తే కొత్తగా లాంచ్ చేసిన రీనాల్డ్ డస్టర్లో కూడా ఉన్నాయి. కార్స్కి ఇది కాంపిటేటర్గా మారవచ్చు. దీనికి ప్రైస్ వచ్చేసి కంపెనీ అయితే పది లక్షల నుండి పదిహేను లక్షల వరకు ఉండే అవకాశం ఉందని చెబుతుంది. ఒకవేళ ఫుల్ కార్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తే మనం దీని యొక్క ఇంజిన్ గురించి మరియు ఇంకా చాలా టాపిక్స్ గురించి మాట్లాడుకుందాం. సో ఇలాంటి more updates and more videos కావాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. అండ్ అలాగే ఒక్క లైక్ కొట్టండి friends, please subscribe. Bye bye.
Like and subscribe.